Telangana రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత prajavani అంటూ కూడా పబ్లిక్లోకి పబ్లిక్ సమస్యలు తెలుసుకునే ప్రయత్నంలోనే ప్రగతి భవన్ కంచెలు కూడా కూలగొట్టి ఇక్కడ ప్రజావాణిని ఏర్పాటు చేశారు. అదేవిధంగా గతంలో అన్ని రోజులు నడిపిస్తామని చెప్పి వాళ్ళు ఇచ్చినా కూడా అన్ని రోజులు సాధ్యం కాదు, రెండే రోజులు మంగళవారం శుక్రవారం దినాలలో మేము prajavani నిర్వహిస్తాము. అక్కడ సంబంధిత అధికారులు కానీ సంబంధితకు సంబంధించినటువంటి మినిస్టర్ కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ అక్కడ సమీక్ష చేయబోతా ఉన్నారు. సమస్యల మీద కూడా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా కాంగ్రెస్ పార్టీ ప్రజాపక్షాన ప్రజాపాలన నిర్వహిస్తుందని కూడా చెప్పుకుంటూ వచ్చింది. అదేవిధంగా ఇక్కడ ప్రజాభవన్ అంటే ప్రగతి భవన్ అలియాస్ ప్రగతి భవన్ దగ్గర ప్రజా దర్బార్ అంటే prajavani కోసం వచ్చినటువంటి బాధితులు సమస్యల మీద వచ్చినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఏం పేరు అన్న?
मेरा नाम शेख खदीर है।
कहाँ से?
मैं यहाँ रोड नंबर 10 से आया। मैं सिंगाड़ा बस्ती से आया।
क्या है समस्या? क्या है?
हमारे बहन को डबल बेडरूम देते हैं बोल के ये लोग क्या करें मालूम, खाली फिराए फिराए। ये दूसरे लोगों के मैं एक लक्ष्मी बोल के रोड नंबर 7 के पास लक्ष्मी बोल के रहती, उसको एक डब्बा दे किराए को मिला। उन्हें भी नहीं चला रही वो डब्बा, दूध नहीं बेच रही उन्हें, किसी और को दी। फिर दलित भी निकाल ली उन्हें, दलित के पैसे भी उसको आए, दलित के आए। अब डबल बेडरूम भी उसको अलॉट हुआ। हमारी बहन बेवा है, उसको 3 बच्चे हैं। मैं किराया दे के उसको विजयनगर कॉलोनी के अंदर रखा मैं, और घर का खर्चा उठा रहा हूँ मैं। तो अब माँ बाप भी नहीं है और मेरे को बिजनेस भी नहीं है कुछ भी। अब मेरे बहन के लिए एक डबल बेडरूम मिल गया तो बस से।
क्या अंदर जाके आया अर्जी लगा क्या?
अंदर गया मैं, एप्लीकेशन लगाया, मेरे बहन को भी लेके आया था लास्ट वीक, अब दिया मैं, उसके इंतज़ार में हूँ मैं। जिसको है सो वाले को डबल बेडरूम भी मिल गया। एक लक्ष्मी मल के रोड नंबर 7 गटी स्कूल के बाजू में उसका डब्बा भी है, इंक्वायरी कर लो आप लोग।
क्या हुआ?
उसको घर भी है ऑलरेडी, उसको घर है रोड नंबर 7 पे घर है, आरसीसी का घर है। फिर डबल बेडरूम भी अलॉट कर ली उन्हें, और जाके कोल्लूर में जाके डबल बेडरूम देख ले के आई गए, उसको मिल गया गए। हमारे बहन को बेवा है। फिर हमारा छोटे भाई की बीवी का इंतकाल हो गया कोरोना में, उसके 2 बच्चे हैं, उसको मैं रख के विजयनगर कॉलोनी का रेंट देता हूँ मैं, उसको रेंट देता हूँ, खर्चा उठाता हूँ मैं। अब देखे तो मेरे को बिजनेस नहीं है, कुछ नहीं है। ऐसा हैसो वाले कुछ मिला हमारे को, खाली इंदिरा पथकम में अगर ज़मीन भी अलॉट हो गई हमारे बहन को और पैसे भी अलॉट हो गए तो हम उसको बना के दे देंगे। हमारे बहन को बेवा है, उसको हस्बैंड नहीं है।
ठीक है, thank you. అన్న చెప్పండి, ఏం సమస్య మీద వచ్చారన్న?
మాది డబుల్ బెడ్రూమ్ అన్న.
ఎక్కడి నుంచి వచ్చారు?
అన్న మేము నాచారం నుంచి వచ్చాం, నాచారం నుంచి వచ్చామన్న.
వచ్చే తెలుగు
అన్న ఇది వెరిఫికేషన్ కూడా అయిపోయింది, మాకు అలర్ట్ చేసారు. ప్లస్ దానికి కీ కానీ అది అడిగితే ఏం చెప్పట్లేదు.
అలవాటు అయింది మీకు?
వచ్చిందని చెప్పిరా?
చెప్పిర్రు. తర్వాత మళ్ళీ పోయి అడిగితే మీకు రాలేదు అని చెప్పేసి గాయబ్ చేస్తారు.
ఎవరు
అక్కడ వాళ్ళు ఉన్నారు కదా ఇచ్చా అంటే అలర్ట్ చేసిన వాళ్ళు. ఫస్ట్ మాకు వచ్చిందని వెరిఫికేషన్ కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత అక్కడికి పోయినాం.
అంటే ఎప్పుడు రమ్మన్నారు మీకు వచ్చిందని?
మాకు వచ్చిందని మా మిస్సెస్కు ఫోన్ చేశారు, మెసేజ్ పెట్టారు. ఆ మెసేజ్ పట్టుకుని ఉప్పల్కి వెళ్ళాం. వెళ్తే వాళ్ళు మీరు ఘట్కేసర్ రండి మీకు అక్కడ వచ్చిందని చెప్పారు. అక్కడికి కూడా వెళ్ళాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు రాలేదమ్మా వేరే వాళ్ళకి వచ్చిందని చెప్పారు.
లోపల వినతి పత్రం పెట్టారా?
పెట్టాము.
20 సంవత్సరాలు
ఏమన్నా అధికారులు ఏమన్నారు?
వాళ్ళు ఏమన్నా మేము పంపిస్తాం మీరు చూడండి అంటున్నారు.
అమ్మా చెప్పండి, మీకు అంటే ఏమని చెప్పారు మీకు ఆ రోజు డబల్ బెడ్రూమ్ గురించి?
డబుల్ బెడ్రూమ్ వచ్చిందని చెప్పారండి. కాకపోతే మేము వెళ్ళి చూస్తే అక్కడ అడిగితే లేదు మీకు రాలేదు, వేరేటోళ్ళ కలెక్ట్ అయిందని చెప్పారు.
అసలు ఆ డబల్ బెడ్రూమ్ కట్టిరా అక్కడ? అంటే మీరు వెళ్ళిన ప్లేస్లో చూపించలేదా?
మాకు చూపించలేదు, తీసుకుపోతామన్నారు బస్సులో.
చూపించలేదండి. తీసుకెళ్తా అని చెప్పారు కానీ చూపించలేదు. ఇప్పటికి మేము 20 సంవత్సరాల నుండి ఒక్కటే ఇంట్లో ఉంటున్నాం రెంట్కి.
రెంట్కుంటున్నాం సార్.
చిన్న పిల్లలు, జాబ్ లేదు మా వారికి, మామూలు ప్రైవేట్ జాబే. అందుకే ఎప్పటి నుండో 8 సంవత్సరాలు అప్లై చేసి.